ఎక్కువగా తినడం వలన అధిక బరువు, ఊబకాయం, గుండె జబ్బులు, డయాబెటీస్ వంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి. రోజు అతిగా జంక్ ఫుడ్ తినడం వలన శరీరం అనారోగ్యానికి గురవుతుంది. తక్కువగా తినడం వలన పోషకాహార లోపం, బలహీనత, రోగనిరోధక శక్తి తగ్గడం జరుగుతుంది. డైటింగ్ పేరుతో ఆహారం పూర్తిగా మానేస్తే శరీరం బలహీనపడుతుంది. ఎక్కువ నిద్రపోవడం వలన సోమరితనం, ఉత్సాహం తగ్గడం, మానసిక ఒత్తిడి, శరీర బరువు పెరగడం జరుగుతుంది. రోజు 12 గంటలకు పైగా నిద్రపోతే రోజువారీ పనులు చేయడానికి సమయం సరిపోదు. తక్కువగా నిద్రపోవడం వలన అలసట, ఏకాగ్రత లోపం, రోగనిరోధక శక్తి తగ్గడం జరుగుతుంది. రాత్రంతా పనిచేసి 4 గంటలు మాత్రమే నిద్రపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎక్కువసేపు వ్యాయామం చేస్తే కండరాల నొప్పులు, గాయాలు, అతిగా అలసట రావడం, శరీరానికి ఒత్తిడి కలుగుతుంది. రోజు గంటల తరబడి భారీ వ్యాయామం చేస్తే కీళ్ళ నొప్పులు కూడా రావచ్చు. వ్యాయామం తక్కువగా చేస్తే శరీర బలహీనత, ఊబకాయం, గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. ఏమాత్రం వ్యాయామం చేయకపోతే శరీరం బద్ధకంగా మారుతుంది. ఎక్కువ పని చేస్తే మానసిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు, కుటుంబంతో సమయం గడపలేకపోవడం జరుగుతుంది. రోజు 14 గంటలు పనిచేస్తే కుటుంబ సంబంధాలు దెబ్బతింటాయి. పని తక్కువగా చేస్తే ఆర్థిక సమస్యలు, అవకాశం కోల్పోవడం, కెరీర్లో వెనకబడడం జరుగుతుంది. పనిని నిర్లక్ష్యం చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్ దూరమవుతుంది. డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తే ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, భవిష్యత్తు కోసం ఆదా లేకపోవడం జరుగుతుంది. అనవసరమైన ఖర్చులతో లగ్జరీ వస్తువులు కొంటే ఆర్థిక స్థిరత్వం కోల్పోతాం. డబ్బు తక్కువగా ఖర్చు చేస్తే జీవన నాణ్యత తగ్గడం, అవసరమైన వస్తువులు కొనలేకపోవడం జరుగుతుంది. ఆరోగ్యం కోసం ఖర్చు చేయకపోతే చికిత్స ఆలస్యమై సమస్యలు పెరుగుతాయి. స్మార్ట్ ఫోన్ వాడకం ఎక్కువైతే కంటి సమస్యలు, నిద్రలేమి, సామాజిక సంబంధాలు దెబ్బతినడం జరుగుతుంది. రోజు 8 గంటలు సోషల్ మీడియాలో గడిపితే వ్యక్తిగత సంబంధాలు కూడా బలహీనపడతాయి. స్మార్ట్ ఫోన్ తక్కువగా వాడితే ముఖ్యమైన సమాచారం, అవకాశాలు కోల్పోవడం జరుగుతుంది. ఫోన్ను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తే ఉద్యోగ సంబంధిత ఈమెయిల్స్ మిస్ అవుతాయి. ఎక్కువగా మాట్లాడడం వలన ఇతరులకు ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోవడం కూడా జరుగుతుంది. సమయం కూడా వృధా అవుతుంది. సమావేశంలో అనవసరంగా ఎక్కువగా మాట్లాడితే ఇతరుల అభిప్రాయాలు వినే అవకాశం తగ్గుతుంది. తక్కువగా మాట్లాడడం వలన సంబంధాలు బలహీనపడతాయి, అవకాశాలు కూడా కోల్పోవడం జరుగుతుంది. ఇంటర్వ్యూలో అస్సలు మాట్లాడకపోతే ఉద్యోగం దక్కకపోవచ్చు. సామాజిక సంబంధాలు ఎక్కువగా ఉండడం వలన వ్యక్తిగత సమయం కోల్పోవడం జరుగుతుంది. అతిగా ఇతరులపై ఆధారపడటం జరుగుతుంది. రోజు గంటల తరబడి స్నేహితులతో గడపడం వలన వ్యక్తిగత లక్ష్యాలు వెనకబడిపోతాయి. సామాజిక సంబంధాలు తక్కువగా ఉండటం వలన ఒంటరితనం కలుగుతుంది, మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది, సామాజిక మద్దతు లేకపోవడం జరుగుతుంది. ఎవరితోనూ సంబంధం లేకుండా ఒంటరిగా ఉంటే ఒత్తిడి సమయంలో సహాయం దొరకదు. ఎక్కువ ఆలోచించడం వలన ఆందోళన ఎక్కువ అవుతుంది, నిర్ణయాలు తీసుకోలేకపోవడం జరుగుతుంది. ఒక చిన్న నిర్ణయం గురించి రోజుల తరబడి ఆలోచిస్తే అవకాశాలు కోల్పోవడం జరుగుతుంది. ఆలోచన తక్కువగా చేయడం వలన తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది, పొరపాట్లు చేయడం జరుగుతుంది. ఆలోచించకుండా పెట్టుబడి పెడితే ఆర్థిక నష్టం కూడా రావచ్చు. వినోదంలో ఎక్కువగా గడపడం వలన సమయం వృధా అవుతుంది, బాధ్యతలు నిర్లక్ష్యం అవుతాయి, ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. రోజు 6 గంటలు టీవీ చూస్తే చదువు లేదా పనులు వెనకబడిపోతాయి. వినోదంలో తక్కువగా పాల్గొంటే మానసిక ఒత్తిడి కలుగుతుంది, విశ్రాంతి లేకపోవడం కలుగుతుంది. ఎప్పుడూ వినోదం లేకుండా పనిలో మునిగితే మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది.